ప్రజలు ఆహార సేకరణకు వెళ్ళలేరు. ప్రజలు వాళ్ళ యొక్క అవసరాలు తీసుకోవడానికి అడవికి వెళ్ళలేరు. తర్వాత వాళ్ళు నీళ్ళు తెచ్చుకోవడానికి ఏట్లకు వెళ్ళలేరు. ఇవన్నీ రోజు జరిగేటువంటి కార్యక్రమాలు. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి విషయాలు కూడా కొన్ని ఉంటాయి. అంటే ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉన్నటువంటి లేడీ వాళ్ళకు సౌకర్యం కావాల్సిన అవసరం ఉంటుంది, డాక్టర్ సౌకర్యం కావాల్సిన అవసరం ఉంటుంది. తక్షణంగా వెళ్ళాలి. వెళ్ళాలనుకున్నప్పుడు వీళ్ళు రాత్రి పగలో వెళ్తుంటారు. వెళ్తున్నటువంటి సందర్భంలో కూడా అక్కడ అప్రకటిత పరిస్థితి ఉన్నది కాబట్టి కాల్చేసే అవకాశాలు ఉన్నాయి. కాల్చివేసిన తర్వాత చూస్తే వాళ్ళు ఆదివాసులై ఉంటారు. ఆదివాసులు అన్నప్పుడు మరి సామాన్య పౌరులై అన్నప్పుడు జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు అక్కడ మాకున్నటువంటి సమాచారం ఏంటంటే వాళ్ళకు బట్టలేసి ఆయుధాలు పెట్టేసి వీళ్ళు నక్సలైట్లు అని చెప్పి చెప్తున్నారు అనేటువంటిది
అంటే సామాన్య ఆదివాసీ బిడ్డలని మావోయిస్టుల పేరుతోని హతమారుస్తున్నారు.
హతమారుస్తున్నారు, చచ్చిపోతున్నారు. అది మెయిన్గా మేము అక్కడ ఫీల్ అయ్యేది ఏంటంటే సామాన్య ప్రజలు చనిపోతున్నారు. ఏదైతే మావోయిస్ట్ పార్టీకి మీకు ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం పరిష్కారం కావాలనుకున్నప్పుడు చర్చలు జరపండి. చర్చలు జరపడమే ఒక ఇప్పుడు పరిష్కారానికి ఒక మార్గం. కానీ పరిష్కారం పేరు మీద అక్కడ అరాచకాలు జరిగితే అది సామాన్య ప్రజానికానికి నష్టం ఉంటుంది. ముఖ్యంగా రాజ్యాంగానికి విఘాతం కలుగుతుంది. రాజ్యాంగానికి విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛగా జీవించాలనేటువంటిది శాంతి చర్చల కమిటీ యొక్క అభిప్రాయం. ఆ మేరకే ప్రభుత్వాలు నడుచుకోవాలి, ఆ మేరకే అక్కడ మావోయిస్ట్ పార్టీ కూడా నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం.
మరి ఇది ప్రభుత్వం ఎందుకు అనుసరిస్తే మీరు చెప్పినటువంటి వాదనలు ఏవైతే దీనికి స్పందిస్తలేదు. అక్కడ మావోయిస్టు పార్టీలు కూడా వాళ్ళు చర్చలకు సిద్ధం అంటారు, కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూలంగా స్పందన రావట్లేదు. ఎట్లా చూస్తారు?
కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగ ప్రకారంగా నడుచుకోవాలి. రాజ్యాంగం ప్రకారంగానే అది అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ రాజ్యాంగ ప్రకారమే నడుచుకోవాల్సిన బాధ్యత దాని మీద ఉన్నది. అట్లా నడుచుకున్నప్పుడు అది అధికార పీఠం మీద ఉండడానికి దానికి అర్హత లేదు. కాబట్టి
అంటే మోదీకి అర్హత లేదంటారా అధికార
మోదీకే కాదు ఎవరికి కూడా అర్హత ఉండదు. ఎందుకంటే రాజ్యాంగ ప్రకారం నడుచుకోవాలని చెప్పి అంటున్నాం కదా మనము. ఇప్పుడు రాజ్యాంగ ప్రకారంగా నడుచుకోవట్లేదు అని చెప్పి మావోయిస్టులను మీరు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, దాడులు ప్రతి దాడులు జరుగుతున్నది. దీంట్లో సామాన్య ప్రజలు ఎందుకు బలి కావాలి అని చెప్పి మేము అడుగుతున్నాము. సామాన్య ప్రజలు ఎందుకు బలి కావాలి? దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మావోయిస్ట్ పార్టీ రెస్పాన్సిబిలిటీ కాదు. ఎందుకంటే అది రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు మీరు చెప్తున్నారు, ప్రజలందరూ కూడా చెప్తున్నారు. దాని రాజ్యాంగంతో మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి రాజ్యాంగ ప్రకారంగా నడుచుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది బాధ్యత వహించాలి కదా, అది మేము అడుగుతున్నాం.
అవును.
కాబట్టి ఇవాళ పరాయి దేశంతో చర్చలు జరుపుతాము మనము, పరాయి దేశం మీదతో యుద్ధం చేసేటువంటి సందర్భంలో చర్చలు చేసి సమస్యను పరిష్కారం చేసుకుంటాం మనము. మరి సొంత దేశంలో సొంత బిడ్డలు మన వాళ్ళు ఓట్లేసినట్టు గెలిపించినటువంటి వాళ్ళు మనం వాళ్ళు, అట్లాంటి ప్రజలతోని మనం ఎందుకు చర్చలు జరపము? అక్కడ శాంతి ఎందుకు నెలకొల్పము? ఎందుకు అంటే అక్కడ మావోయిస్టులతో కానీ వాళ్ళతో ఎందుకు చర్చలు జరపమని చెప్పి అంటున్నారు? అది కూడా ప్రకటించాలి కదా.
డెవలప్మెంటే అని చెప్పి అనుకుంటే
అంటే అంటున్నాడు కదా బండి సంజయ్ మొన్న కేంద్ర మంత్రి మొన్న వ్యాఖ్యలు చేసిండు కదా, పార్టీ నేతలను చంపారు వాళ్ళు, వాళ్ళకి చర్చలు అనేది ఖచ్చితంగా మేము చెయ్యము, ఖచ్చితంగా వాళ్ళకి ఆపరేషన్ కాగర్ అనేది కంటిన్యూ అవుతుందని చెప్తుంది కదా.
ఇక్కడ భారతదేశంలో కాశ్మీర్లో మొన్న ప్రజల్ని చంపింది కదా, చంపిన వాళ్ళ మీతోనే కదా మీరు చర్చ జరిపింది. ఆ నెపం మీద పాకిస్తాన్ మీద యుద్ధం చేశారు కదా, చేసిన తర్వాత చర్చ జరిగింది. అంటే చర్చలే కదా పరిష్కారము. మరి ఇక్కడ చర్చలు ఎందుకు పరిష్కారం కావంటున్నా నేను. మేము అడుగుతున్నది అది, బండి సంజయ్ గారి కానీ ఇంకెవరికైనా గారి వాళ్ళకు మేము అడుగుతున్నది ఏంటంటే, అక్కడ చర్చలు పరిష్కారం అయినప్పుడు ఇక్కడ చర్చలు ఎందుకు పరిష్కారం కావు, సొంత ప్రజల మీద ఎందుకు చర్చలు పరిష్కారం కావని చెప్పి మీరు అంటున్నారు. వీరు సొంత ప్రజలు కాదా? అది కూడా చెప్పాలి. మరి ఆదివాసీ ప్రజలు మా ప్రజలు కాదు, మా దేశానికి సంబంధించిన ప్రజలు కాదు అని చెప్పి మీరు చెప్పగలరా? మీరు చెప్పగలరా? మీరు చెప్పింది ఏంటిది? ఇంతకుముందు సార్ చెప్పినప్పుడు మీరు మీ మేనిఫెస్టోలో మావోయిస్టులతో చర్చలు జరిపి ఇక్కడ శాంతి నెలకొల్పుతామని చెప్పి మీరు ప్రకటించిండ్రు. ప్రకటించి అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము శాంతి చర్చలు జరపము, వాళ్ళతో యుద్ధమే ఉంటుంది, అక్కడ కగారు నడిపిస్తాము, అక్కడ మొత్తం లేకుండా చేస్తాము అని చెప్పండి. ఎవరిని లేకుండా చేస్తారు మీరు? ఆ మావోయిస్ట్ పార్టీని లేకుండా చేయాలనుకుంటే వాళ్ళతో చర్చ జరపండి, వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయో మీరు పరిష్కారం చేయండి, వాళ్ళు సొంత బిడ్డలే కదా. మేము మాట్లాడుతున్నది అది. కాబట్టి మీరు మావోయిస్ట్ పార్టీతోని భారతీయ జనతా పార్టీతోని కానీ లేకుంటే భారత ప్రభుత్వంతో కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏమైతే ఉందో ఆ సమస్య మీరు పరిష్కారం చేసుకోండి, మీరు చర్చించుకోండి అని అంటున్నాం మేము.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలకి ఘర్షణ వాతావరణంలో ఇబ్బంది కలుగుతున్నారు అనుకోవచ్చు మీరు చెప్పినట్టు.
అంతే కదా. ఇప్పుడు సామాన్య ప్రజలు చనిపోతున్నారు కదా. సామాన్య ప్రజలు ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు రాత్రిపూట బయటికి వెళ్ళలేరు, ఆహారం సేకరణకు బయటికి వెళ్ళలేరు, పండుగలు చేసుకోలేరు, ప్రభుత్వ కార్యకలాపాలు నడవవు. నడవనప్పుడు అభివృద్ధి కుంటుపడుతుంది కదా, ప్రజలకు ఆహారపు సమస్య ఏర్పడుతుంది కదా. మనం మానవీయ కోణంతో ఆలోచించాలి కదా. మనం కామన్ పీపుల్గా మనం ఆలోచిద్దాం. సాటి మనిషి ఆకలితో ఉన్నప్పుడు ఎట్లాంటి ఇబ్బంది ఉంటుంది, సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఎట్లా ఫీల్ అవుతాము, అట్లా మీరు ఎందుకు ఫీల్ కారు అని మేము అడుగుతున్నాం. మీరు ఎందుకు ఫీల్ కావట్లేదు?
మరి ప్రభుత్వం అయితే చర్చలకు ససేమిరా అంటుంది, మరి ఎట్లా ముందు పోతారు మీ పార్టీ?
ఇది దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మలుస్తాం మేము, ప్రజాస్వామికవాదులతో మాట్లాడతాము, దీన్ని దేశవ్యాప్త ఉద్యమం చేస్తాము. ఈ దేశంలో అంతర్గత సమస్య ఇట్లా ఉంది, దీనిపైన మీరు మనందరము ఈ దేశంలో ఉన్నటువంటి పాలకుల మీద మనం ఒత్తిడి తీసుకొద్దామని చెప్పి అన్నాము. ఆ తర్వాత కూడా వాళ్ళట్లనే మొండిగా ఉంటే ఆ తర్వాత ప్రజలు డిసిషన్ తీసుకుంటారు. ఆ అధికారంలో అది ఆ పార్టీ ఉండాలా ఉండొద్దా అనేది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి పీరియడ్ 5 సంవత్సరాలే. 5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వాలు మారవచ్చు, లేకుంటే మళ్ళీ వాళ్ళు రావచ్చు. వాళ్ళది నిజమే అయితే ప్రజలు వాళ్ళు చేస్తున్నటువంటి దాన్ని విశ్వసిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తారు, నడుస్తుంది.
ఏం చెప్తారు?
మేమైతే అక్కడ ఈ దేశంలో శాంతి నెలకొనేంత వరకు, మధ్య భారతంలో ఆదివాసీ ప్రాంతాల్లో శాంతి నెలకొనేంత వరకు మా శాంతి చర్చల కమిటీ ఈ విధమైనటువంటి పద్ధతిలో ప్రచారం చేస్తుంది, ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది, ప్రజాస్వామికవాదులను కలుపుతుంది, ప్రతిపక్ష పార్టీలను కూడా కలుస్తుంది, స్వపక్షంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలను కూడా మేము కలుస్తాము, మాట్లాడతాము.
So me end of the day శాంతి చేకూరాలి.
ఎస్, ఈ దేశంలో శాంతి నెలకొనాలి. ముఖ్యంగా మధ్య భారతంలో ఆదివాసీ ప్రాంతాల్లో స్వేచ్ఛ నెలకొనాలి. అక్కడ రాజ్యాంగపరంగా ఆదివాసీలు స్వేచ్ఛగా జీవించేటువంటి వాతావరణం ఏర్పడాలి. దానికి మనందరం కూడా కృషి చేయాలనేటువంటి మా ప్రధాన లక్ష్యం.
Thank you.